Hi అందరికీ హ్యాపీ christmas. డిసెంబర్ ఐదున మనం christmas జరుపుకుంటాము. అందరికీ దేవుడు తెలుసు కదా, యేసుక్రీస్తు మన కోసం జన్మించాడు మన పాపాలన్నీ తీసేయటానికి. అలాగే ఈరోజు క్రిస్ semi christmas జరుపుకుంటున్నాము. అందరూ మా santa claus లాగా మంచిగా ఉండండి, మంచిని పంచండి, మంచిగా బహుమతులు ఇవ్వండి అందరికీ, అందరినీ మంచి చేయండి. నేను ఇప్పుడు అన్ christmas వస్తుందని అందరినీ ఆహ్వానించడానికి వెళ్తున్నాను.
హాయ్, నేను మీ santa క్లాస్ని. ఇరవై ఐదున మనం christmas జరుపుకుంటాం. అందరూ హాయిగా జరుపుకోండి. ప్రభు చెప్పినట్లుగా అందరూ ఒకరికొకరు సహాయం చేయండి.
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
నా చిన్ని చేతులు ఏసయ్యకై చప్పట్లు కొడితే పరం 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 సాతాను పారిపోతాడు సాతాను. పరం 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 సాతాను పాడిపోతాడు సాతాను.
Happy Christmas, merry merry Christmas, happy happy Christmas.